ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ వార్త ఎప్పుడైనా సరే మీరు ఖచ్చితంగా వింటారు.
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అలాగే జాగ్రత్త ఉండాల్సిన అంశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీరు చూడబోతున్నారు, అదేవిధంగా ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అలాగే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు అదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ, ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరిని ఇబ్బందుల పాలు చేసేప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోరు. సహనం, ఓపిక, సంయమనం అనేవి వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క వృషభ రాశి వారికి కనుక చూసినట్లయితే ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు మీ యొక్క స్నేహితులకు సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ యొక్క రిలేటివ్స్కి సంబంధించింది కావచ్చు, ఒక షాకింగ్ న్యూస్ని అయితే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆందోళన కలిగించే వార్తనైతే మీరు ఖచ్చితంగా వినబోతున్నారని చెప్పుకోవచ్చు.
జాగ్రత్తగా ఉండండి. అంటే వారికి సంబంధించి ఏదో ఒక ఆందోళనకరమైనటువంటి వార్తని మీరు అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇది మిమ్మల్ని కొంత బాధ పెట్టే విషయమని చెప్పాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే కనుక వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారో రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా వృషభ రాశి వ్యక్తులు మంచి ఉద్యోగ అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారు. అలాగే వృషభ రాశికి చెందిన వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చ ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో విభేదాలు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే వినియోగదారులలో ఒకరి నుండి మీరు మీ యొక్క వ్యాపారం గురించి ప్రశంసల వర్షాన్ని అయితే చూస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి అంశమని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా కొన్ని సవాళ్ళు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. మిమ్మల్ని పోటీగా భావిస్తున్నటువంటి ఉద్యోగస్తులు మీ దగ్గరికి వచ్చి మీతో చాలా సఖ్యతగా మాట్లాడుతారు. అలాగే ఇంతకుముందు అవమానపరిచినటువంటి ఒక వ్యక్తి నుండి మీరు ఈ సమయంలో క్షమాపణలు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ల గురించి, ఆర్థిక పెరుగుదల గురించి ఎదురు చూస్తున్నట్లయితే కనుక కార్యాలయంలో దాని గురించి కూడా చర్చ నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు దినఫలాల్లో దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీరు మాట్లాడే ఒక అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అలే అదేవిధంగా వృషభ రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివ ఆరాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు ఖచ్చితంగా మేలు చేస్తుంది. అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందివ్వండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అదేవిధంగా మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను, ఆవును దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.